అది మధు కలసం పొంగిపోతోంది నీ తలపులతో ఎదదరహాసం ఎల్ల దాటింది నీ మెరుపులతో.
శాస్త్రి, ఆ భాష అంటే తరహాసం నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
జనానికి అర్థమవుతుంది గురూజీ.
నోర్మల్ బాయ్, ఏం సెటిల్ చేస్తున్నావు ఏంటి?
గురుగారు, ట్రాక్ బాడీ లేడీస్ ని పంపించేస్తే పని అయిపోద్ది, లేట్ అవుతుందండి.
ఏం డబ్బులు తీసుకోవట్లేదా? ఊరికే పాడుతున్నారా? అయినా వాళ్ళకి ఏదైనా ఫేవర్ వస్తే నన్ను అడగాలి కానీ నీ రికమెండేషన్ ఏంటి?
మిమ్మల్ని ఫేవర్ అడిగితే మీరు వాళ్ళని ఏమడుగుతారో వాళ్ళకి తెలుసండి.
ఎలా, ఎలా, ఎలా? అరే మన స్టైల్లో ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురూజీ.
పాడు.
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ, లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ.
సార్, మీకోసం ఎవరో వచ్చారు సార్.
లోపల రమ్మను.
అలాగే సార్.
రే సామాజిక వర్గంలో ఎలా ఉంది రియాక్షన్? పరిగెట్టుకుంటూ వచ్చింది.
లడికి లడికి లడికి.
అరే ఆపరా శాస్త్రి, లడికి తీసి తడిక పెట్టరా.
తడిక ఓకే. తడిక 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 నువ్వు తెరిచిన వెదిల్కి
ఆపు. 1 2 3. నువ్వు తెరిచిన వెదిల్కి చిలక. తడిక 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 ఆ తడిక తడిక తడిక
నువ్వు తెరిచిన వెదిల్కి చిలక.
3. ఆ తడిక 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 ఆ తడిక.